నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, తిరుపతిలో ఒక సంఘటన జరిగింది, అది అందరికీ చాలా హృదయ విరాధక ఘటన అది.
అవును,
సో అవును.
చాలా బాధాకరం.
సో కానీ ఒకప్పుడు తిరుపతి వెళ్ళాలంటే రెండు రోజులు మైమరిపించిపోయే విధంగా అక్కడ గడిపేసి దేవుడి సన్నిధానంలో గడిపేసి వద్దాం అన్నట్టుగా వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు తిరుపతి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అందరికీ. సో ఎందుకంటారు?
అవును, లేదు గోపి, అంటే అడ్మినిస్ట్రేటివ్ ఫాల్సా ఇంకోటి ఇంకోట అనేది చూస్తే అసలు ఒక దేవాలయానికి ఒక వ్యక్తి వెళ్తున్నాడు అంటే తన మనసులో ఉన్నటువంటి ఒత్తిడి అనే కావచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, తెలుగు తను ఇంకొక ప్రపంచంలోకి వెళ్తున్నట్టుగా భావం చేసి భగవంతుడిని ఆరాధించుకోవాలి. అంటే మనకి ఏదైతే కష్టం ఉందో, ఏదైతే పెయిన్ ఉందో, ఏదైతే బాధ అనేది ఉంటుందో చూసావా, దాన్ని భగవంతుడు చెప్పుకుంటే కొంత స్వాంతన అంటారు చూసావా, కొంత నెమ్మదిస్తుంది అంటారు చూసావా, ప్రాణం నెమ్మదించడం అంటారు చూసావా.
అవును,
మామూలుగా చెప్పాలంటే అంటే కొంచెం కుదుట పడతాం అంటారు.
ఎస్,
అలా కుదుట పడతాము ఆ ఏడుకొండల వాడికి కానీ ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. ఈవెన్ చిన్నప్పటి నుంచి అందరం తిరుమల వెళ్తూనే ఉన్నాం, స్వామివారి దర్శనం చేసుకుంటూనే ఉన్నాం.
అవును,
బట్ రాను రాను క్రమేపీ ఏమైపోయింది, పబ్లిక్ ఫ్లోటింగ్ పెరగచ్చు, కానీ పబ్లిక్ ఫ్లోటింగ్ పెరుగుతున్న కొద్దీ దానికి తగ్గ వసతులు ఎక్కడా ఏర్పడట్లేదు కదా దేవాలయాల్లో. అంటే ఫ్లోటింగ్ ఎప్పుడైతే పెరుగుతుందో రెవెన్యూ కూడా టెంపుల్కి అదే స్థాయిలో పెరుగుతూ ఉంటుంది. ఏ టెంపుల్ అయినా సరే, ఏ టెంపుల్ అయినా సరే.
డెఫినెట్గా డెఫినెట్గా
ఇవాళ ఒక్క తిరుమలనే కాదు, నువ్వు ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో తీసుకో, ఎండోమెంట్ వ్యవస్థ తిరుమల అంటే సపరేట్ స్వతంత్ర వ్యవస్థ ఉంది, దానికి ఒక బోర్డు ఉంది, చేస్తారు. ఎండోమెంట్ వ్యవస్థలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ ఈ దేవాలయాలు ఏవీ సరైన వసతులు కల్పించట్లేదు. ఇప్పుడు ప్రతి వ్యక్తికి రాజ్యాంగంలో ఒక హక్కు ఉంది, రైట్ టు వర్షిప్ అంటాం. అంటే వాళ్ళకి నచ్చిన దైవాన్ని వాళ్ళు ప్రార్థించుకోవచ్చు. ఏ దేవాలయంలో లేదు అంటే హిందూ సంస్కృతిలో మనకి ఉన్నట్టుగా ఆలయాల పరిరక్షణ చేయడం కోసం ఇవాళ ఎండోమెంట్ బోర్డ్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థ కానీ తాను తీసుకుందంతా నడుస్తుంది. కానీ ఇవాళ ఇంత వ్యవస్థ, సభ్యమైన వ్యవస్థ ఉండంగా కూడా ఇలాంటి పనులు అంటే ఇలా చనిపోవడం కానీ, ఇలా తొక్కిసలాటలు జరగడం కానీ, ఇంకొక విషయం కూడా చెప్తాను, కనీసమైన వసతులు దొరకట్లేదు. అంటే ఒక దేవాలయానికి వెళ్ళు, సరైన త్రాగునీరు దొరకట్లేదు. ఒకవేళ టాయిలెట్స్ వస్తే నియర్ బై టాయిలెట్స్ దొరకవు. లేదు నడవాలి అంటే ఇక్కడ నుంచి క్యూ లైన్ చాలా దూరం పెడతారు. తప్పు కాదు, క్యూ లైన్ ఉండటం తప్పు కాదు నేను అనేది.
అవును,
ఆ క్యూ లైన్కి తగ్గ ప్రాపర్ ఫెసిలిటీ ఉండాలి. నువ్వు ఒక వన్ కిలోమీటర్ లేకపోతే లేదు చాలా దూరంగా క్యూ లైన్ పెట్టావు అనుకో, మధ్యలో వాటర్ పెట్టాలి, నీకు నష్టం ఏంటి? ఒక పిల్లల తల్లి ఉంటుంది, చిన్నపిల్లల తల్లి ఉంటుంది. చిన్నపిల్లల తల్లికి దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి దర్శించుకోవాలని ఉండకూడదని ఏమి ఉంటుంది కదా, ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది కదా.
డెఫినెట్గా ఉంటుంది.
ఆవిడ వెళ్తుంది, ఏదైనా మధ్యలో ఇబ్బంది అయింది, కనీసం పిల్లల తల్లికి పాలిచ్చే వసతి ఎక్కడైనా ఏర్పాటు చేస్తున్నారా? అంటే కొన్ని కొన్ని బేసిక్ హ్యుమానిటీగా ఆలోచిస్తే క్రౌడ్ మేనేజ్మెంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇవాళ ఇండియాలో చాలా పెద్దగా చెప్తున్నాం కదా, ఏదైనా విపత్తు వస్తే ఈ రకంగా ఉంటాం, ఆ రకంగా ఉంటాం అని చెప్తున్నాం కదా. మరి ఇన్ని విపత్తులు అంటే దేవాలయంలో ఇంత క్రౌడ్ వస్తుందని చెప్పి క్రౌడ్ పుల్లింగ్ అవుతారు, ఒక్కసారిగా మీదకు వస్తారని చెప్పేసి కనీస అవగాహన ఉంటుంది కదా అడ్మినిస్ట్రేటర్స్కి.
ఎందుకని చేయలేకపోతున్నారు?
హ్మ్.
వృద్ధులు వృద్ధులు వెళ్ళాలంటే ఇప్పటికీ అదొక ఇబ్బంది. అంటే వాళ్ళకు ఒక లైన్ కానీ ఒక సిస్టమ్ కానీ ఎక్కడా లేదు, ఏ దేవాలయం లేదు. ఇవాళ తిరుమలలో చూసుకో, ఇవాళ తిరుమలలో ఇంకా చాలా మెరుగుపడాల్సిన వస్తువులు ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి మెరుగుపడాల్సిన వస్తువులు. దర్శనానికి ఇప్పుడు ఆ టోకెన్ సిస్టమ్ అయితే కావచ్చు, మీరు ఈ స్లాట్ ఇస్తున్నాం అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, కానీ అసలు ఎందుకని మనం దర్శనం చేసి పంపించట్లేదు? ఇప్పుడు ఇంకా చాలా పెద్ద దేవాలయాల్లో వెళ్తున్నారు కదా పబ్లిక్ క్రౌడ్. ఇవాళ కాశీకి వెళ్తున్నారు, ఇవాళ అయోధ్యకి వెళ్తున్నారు, ఇంకా పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్తున్నారు, కలకత్తాలో కాళీమాత అమ్మ అమ్మవారి గుడికి వెళ్తున్నారు, అంటే చాలా పెద్ద పెద్ద షిరిడి వెళ్తున్నారు, చాలా పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఇంకా లేవని కాదు.
హ్మ్.
కానీ వీటి మేనేజ్మెంట్తో పోల్చుకుంటే ఎందుకని తిరుమల ఏమైనా విఫలం అవుతుందా? కానీ తిరుమలకే తాకిడి ఎక్కువ. నీకు రోజుకు లక్ష మంది దర్శనం అయ్యే దేవాలయం తక్కువ తక్కువలో చూసుకున్నా సరే, అలాంటి తాకిడి ఉన్న దేవాలయంలో ఎందుకని మేనేజ్మెంట్ విఫలమవుతుంది?
అవును.
ఈ రైట్ టు వర్షిప్ అన్నప్పుడు మరి పబ్లిక్కి ఇంత హక్కులు ఉన్నాయి, రాజ్యాంగమే కల్పిస్తుంది కదా, ఎందుకు ఈ హక్కులు ఉల్లంఘన జరుగుతుంది అంటే మానవీయ కోణంలో కూడా ఆలోచించట్ల. మానవతా దృక్పథం లేదు దేవాలయాల దగ్గర. ఎంతకి ఎంత రెవెన్యూ వస్తుంది అన్న ఆలోచనలో మాత్రమే ఉంది, కానీ ఏ దేవాలయం ఒక మానవీయ కోణంలో భక్తుల్ని చూడటం లేదు. అంటే హ్యూమన్ రైట్స్ వైలేషన్, క్లియర్గా హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది వాళ్ళ దేవాలయంలో.
హ్మ్.
ఏ సామాన్యుడు దేవుణ్ణి పూజించుకునే హక్కు లేదా అసలు? ఇవాళ ఏమవుతుందంటే గోపి, నువ్వు నమ్ము నమ్మకపో, ఇవాళ టికెట్ పెట్టి ఒక రేట్ పెట్టి దర్శనానికి ఇచ్చిన విలువ సర్వదర్శనానికి ఇవ్వడం లేదు, నిజంగా ఇవ్వడం లేదు.
హ్మ్. ఇవ్వట్లేదు. అవును.
దరిద్రం ఏంటి చెప్పనా, సర్వదర్శనానికి టైమింగ్స్ మళ్ళీ ఈ టైంలో వస్తేనే ఈ టైంలో మీకు ఫ్రీ దర్శనం. నేను మొన్న ఆశ్చర్యపోయాను, ఒక ఒక దేవాలయంలో ఒక ఈవో చెప్తున్నారు, వాళ్ళకి పైనుంచి టార్గెట్స్ వస్తున్నాయంట, టెంపుల్స్కి టార్గెట్స్ వస్తున్నాయంట.
అవునా? టెంపుల్స్ కూడా టార్గెట్ ఉంటాయా?
చాలా ఆశ్చర్యం వేసింది, టెంపుల్స్కి టార్గెట్ ఏంటి అసలు?
హ్మ్.
ఇవాళ దాతలు వస్తున్నారు, వాళ్ళు యథేచ్ఛగా స్వేచ్ఛగా ఇస్తున్నారు, టెంపుల్స్కి టార్గెట్ ఏంటి అసలు? ఇంత దారుణమా? అంటే నేను సర్వదర్శనం అని చెప్పేసి అది ఒక చిన్న దేవాలయమే, చిన్న అంటే చిన్నది పెద్దని కాదు, భగవంతుడే.
ఓకే.
మనం ఎవరిని కొలిచినా భగవంతుడి కోసమే వెళ్తాం.
దేవాలయం దేవాలయమే.
కానీ అక్కడ ఉన్న మెయింటెనెన్స్లో చూసుకుంటే వాళ్ళకి అందులో కేటగిరీస్ ఉన్నాయి. ఎండోమెంట్లో హైయెస్ట్ ఇన్కమ్ వచ్చే temple, middle income, లో ఇన్కమ్ వచ్చే టెంపుల్స్ ఉంటాయి. వీళ్ళకి ఆ కేటగిరీస్ ఉంటాయి. ఆ కేటగిరీలో చూసుకుంటే వాళ్ళకి లో ఇన్కమ్ వచ్చే టెంపుల్, ఆ టెంపుల్లో ఫ్రీ దర్శనానికి టైమింగ్స్ పెట్టారు. నేను ఆశ్చర్యపోయాను, ఇది ఎక్కడా లేదు కదా అసలు, మీరు ఎందుకు పెట్టారు అని అడిగాను నేను మామూలుగా.
హ్మ్.
లేదు నాకు పైనుంచి చెప్తున్నారు సార్, అలా ప్రెషర్ చేస్తున్నారు మమ్మల్ని అంటారు వాళ్ళు. అంటే ఎంత దారుణమైన వ్యవస్థ అయిపోయింది చూడు వాళ్ళు. ఏ ఇరవై నాలుగు గంటలు అంటే మీరు టెంపుల్ ఎప్పుడు ఓపెన్ చేసినా సరే సర్వదర్శనం ఎప్పుడు ఉండాల్సింది, సర్వదర్శనం ఉండి తీరాల్సింది. ఎందుకంటే సర్వదర్శనం ఉంటేనే కదా సామాన్యుడు వెళ్ళి భగవంతుని చూసుకోగలిగేది. పైపెచ్చు అందరూ ఏమంటారంటే ఇంకొకటి, ఇది మన తిరుమలలో కూడా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే విఐపి బ్రేక్స్ కానీ లేదా సేవలకు కానీ ఇవన్నీ కానీ కొంచెం తగ్గించాలి, కరెక్టే కాదని.
అవి తగ్గించాలి సార్. తగ్గించాలి. హ్మ్.
కానీ లేదా వాటికి ఒక సపరేట్ రో కానీ ఇంకోటి చూడాలి. ఇంకొక చిన్న ఇది ఉంది, అంటే ఆగమ శాస్త్రం ప్రకారమైనా ఇంకొక రకంగా అయినా సరే అక్కడ నువ్వు ఒకటి చాలా బాగా గమనించుకోవాలి మనము. అంటే చాలా టెక్నికల్గా ఏమైనా డిఫికల్టీస్ ఉంటే పండితులతో కూర్చొని దేవస్థానం మాట్లాడి, లేదా అక్కడ ఉన్న జీయర్ స్వామి వారు ఇంకొకరితో అయినా సరే మాట్లాడి, ఈ ఎంట్రీ అను ఎగ్జిట్ చూసావు కదా తిరుమలకి, మా మెయిన్ మన మహామండపం ఆ బయట మండపం దగ్గర ఎంట్రీ ఎగ్జిట్ ఆ మెయిన్ ద్వారం ఏదైతే ఉందో ఒకటే, అందులోంచి రావడం పోవడము మనకు ఒకటే ఉంటుంది.
ఉమ్. అవును
అంటే ఈ క్రౌడ్ ఎక్కువ అయిపోయినప్పుడు విఐపి బ్రేక్ ఇస్తున్నారు అనుకో, ఇన్ కేసు ఈ క్రౌడ్ ఎక్కువైపోయినప్పుడు వీళ్ళని ఆపేసి వీళ్ళని పంపించాల్సి వస్తుంది. సో అలా కాకుండా ఇంకొక రెండు మూడు వేస్గా లోపలికి వెళ్ళటానికి ఏమైనా ఆస్కారం ఉందా, వెళ్ళి రావడానికి బయటికి వెళ్ళి రావడానికి అలా ఏమైనా వసతులు ఉన్నాయా, అది కూడా చూడొచ్చు. అప్పుడు కంపార్ట్మెంట్లో ఉంచాల్సిన అవసరం ఉండదు, అంత నెసెసిటీ ఉండదు.
అవును
అంటే కొంచెం టెక్నికల్గా ఆలోచించి ఏదైనా అక్కడ ఆగమ శాస్త్రాలకి ఏదైనా ఇబ్బంది కలగకుండా ఉండేలాగా శాస్త్ర ప్రకారంగా కొన్ని ఏర్పాట్లు చేస్తే మంచిది, మార్పులు చేయడం కూడా మంచిదే. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా చిన్న చేంజ్ చేయాలన్నా మళ్ళీ ఇది శాస్త్రం ఒప్పుకోదేమో, దీన్ని ఇది చేయరు, మళ్ళీ సమాజంలో వ్యతిరేకత వస్తుందేమో అని చెప్పి భావించకుండా, ఎవరి మనోభావాలు నొచ్చుకోకుండా, భక్తులు ఎవరి మనోభావాలు నొచ్చుకోకుండా, ఎందుకంటే భక్తుల మంచి కోసం జరిగేది ఇవాళ, దానివల్లే కదా ఇంత ఇబ్బందులు ఎలాంటివి జరిగింది.
అవును అవును వైకుంఠ సర్వదర్శ.
ద్వారదర్శనం ఇప్పుడు ప్రతి ఒక్కడి కళ వైకుంఠ ద్వారదర్శనం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క భక్తుడు అనుకుంటాడు. ఎందుకని సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని చూసినట్టే, వైకుంఠంలో ఉన్న స్వామివారిని చూసినట్టుగానే వాళ్ళు భావం చెందుతారు. సో దానికోసం చేసే చిన్న వాళ్ళ ఎంతో శ్రమపడి అక్కడ దాకా వెళ్ళి ఉంటారు, కానీ వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకోవాల్సింది. బట్ కానీ ఇవాళ రైట్ టు వర్షిప్ అనే దానికి విలువ లేదు గోపి, పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయింది.
ఉమ్. ఓకే
ఇవాళ అది ఎప్పుడైతే ఫండమెంటల్ రైటో దాన్ని రాజ్యాంగం గుర్తించిందో అధికారులు కూడా ఇది రాజ్యాంగ హక్కు ప్రజలకు అని చెప్పి మైండ్లో పెట్టుకుని ఉంటే చాలా బాగుంటుంది.
okay right, thank you Madhu గారు.
Thank you.